ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. జల సంరక్షణకు ఆధునిక పరిష్కార మార్గాలతో ముందుకు రావాలని రాష్టపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. మహిళల భాగస్వామ్యంపైనే దేశాభివృద్ది ఆధారపడి ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే పదిహేను లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ప్రారంభించామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకురాలు అతిశీను ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆ పార్టీ ప్రకటించింది. హాకీ పురుషుల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో చైనాపై భారత్ విజయం సాధించి ఐదవసారి టైటిల్ను కైవసం చేసుకుంది. ఇక వార్తల వివరాలు. జల సంరక్షణకు ఆధునిక పరిష్కార మార్గాలతో ముందుకు రావాలని రాష్టపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ఢిల్లీలోని భారత మండపంలో ఎనిమిదవ ఇండియా వాటర్ వీక్ సదస్సును ఈరోజు ప్రారంభించిన రాష్టపతి నీటి సంరక్షణ మార్గాలు, మెరుగైన నిర్వహణ, పంపిణీ లక్ష్యాల సాధనకు అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరాన్ని ప్రస్తావించారు. జలవనరుల నిర్వహణపై దేశంలో అనేక పురాతన పద్దతులు ఉన్నాయని, వాటిని ఆధునిక రూపంలో వర్తింపజేయాలని ద్రౌపది ముర్ము పేర్కొంటూ,
प्रकृति पर नियंत्रण करने की सोच के आधार पर विकसित पद्धतियों के बारे में पूरे विश्व में अब फिर से विचार किया जा रहा है। हमारे प्राचीन जल प्रबंधन प्रणालियों पर शोध होना चाहिए और आधुनिक संदर्भ में उनका व्यवहारिक उपयोग होना चाहिए। सरोवर, कुआं, तालाब, जलकुंड और पोखरी, ऐसे सभी जल निकाय सदियों से हमारे समाज के लिए वाटर बैंक रही है। मानव समाज के लोग पहले जल संचय करेंगे तभी ये जल का उपयोग कर पाएंगे।
నాలుగు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో నలభై దేశాలకు చెందిన రెండు వందల మంది విదేశీ ప్రతినిధులతో సహా సుమారు నాలుగు వేల మంది ప్రతినిధులు, వందకు పైగా అంకుర సంస్థలు జల సంరక్షణలో తమ ఆలోచనలను పరస్పరం పంచుకోనున్నారు. మహిళల భాగస్వామ్యంపైనే దేశాభివృద్ది ఆధారపడి ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ రోజు భువనేశ్వర్లో ఒడిశా రాష్ట ప్రభుత్వం ప్రధాన పథకమైన సుభద్ర యోజనను ఆయన ప్రారంభించారు. అనంతరం భువనేశ్వర్లోని జనతా మైదాన్లో జరిగిన సభలో ప్రధానమంత్రి ప్రసంగిస్తూ కోటి మందికి పైగా మహిళలు సుభద్రా యోజనను సద్వినియోగం చేసుకోవచ్చన్నారు. ఆర్బీఐ డిజిటల్ కరెన్సీ పైలట్ ప్రాజెక్టును కూడా ఈ సుభద్ర యోజనకు అనుసంధానం చేశామని ప్రధానమంత్రి తెలిపారు.
ఈ ప్రారంభోత్సవంలో భాగంగా రెండు పేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన రైల్వే ప్రాజెక్టులు, వెయ్యి కోట్ల రూపాయల విలువైన జాతీయ రహదారుల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అలాగే పద్నాలుగు రాష్ట్రాలకు చెందిన పది లక్షల మంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్దిదారులకు మూడు పేల నూట ఎనబై కోట్ల రూపాయల సహాయాన్ని మొదటి విడతగా నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకురాలు అతిశీను ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ఈరోజు ఆ పార్టీ ప్రకటించింది. న్యూఢిల్లీలో జరిగిన పార్టీ శాసనసభ్యుల సమావేశంలో ఆమెను ఆ పార్టీ లెజిస్లేటివ్ పార్టీ నాయకురాలిగా ఎన్నుకున్నారు. సమావేశం అనంతరం నగర మంత్రి గోయల్ రాయ్ పాత్రికేయులతో మాట్లాడుతూ వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు అతిశీ ముఖ్యమంత్రిగా ఉండాలని ఏకగ్రీవంగా నిర్ణయించామని తెలిపారు. ఇటీవల బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఈ మేరకు కేజ్రీవాల్ ఈ రోజు సాయంత్రం ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాను కలిసి తన రాజీనామాను సమర్పించారు. హాకీ పురుషుల ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ మరోసారి కైవసం చేసుకుంది. ఈ రోజు సాయంత్రం చైనాలోని హులున్ బుయర్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో ప్రత్యర్థి చైనాను ఒకటి సున్నా తేడాతో ఓడించి భారత్ ఐదవసారి ఛాంపియన్గా నిలిచింది. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ నాలుగవ క్వార్టర్లో భారత ఆటగాడు జుగ్రాజ్ సింగ్ గోల్ చేసి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. డిఫెండింగ్ ఛాంపియన్గా నిలిచిన భారత్ ఐదు టైటిల్స్తో పోటీలో అత్యంత విజయవంతమైన జట్టుగా చరిత్ర సృష్టించింది. కాగా ఇప్పటి వరకు జరిగిన ఎనిమిది ఎడిషన్లలో భారత్ ఆరుసార్లు ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు చేరుకుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశంలో వరుసగా మూడవసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుతో వంద రోజులు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, సమాచార ప్రసార శాఖ మంత్రి Ashwini Vaishnaw Modi three point O పేరిట ఒక బుక్లెట్ను విడుదల చేశారు. అనంతరం హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ ప్రభుత్వం ఈ వంద రోజుల హయాంలో పదిహేను లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ప్రారంభించిందని అన్నారు. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను సృష్టించడానికి, పేద మధ్యతరగతి ప్రజల జీవితాన్ని మెరుగుపరచడానికి అనేక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. డిజిటల్ ఇండియా సాధించిన విజయాలను ప్రశంసించారు. సెమీ కండక్టర్ తయారీ రంగంలో భారత్ ప్రపంచంలోని అతిపెద్ద కేంద్రంగా ఎదుగుతుందని అమిత్ షా పేర్కొంటూ,
सौ दिन में लगभग लगभग पंद्रह लाख करोड़ रुपए की परियोजनाओं को चालू किया गया है। तीन लाख करोड़ की परियोजनाएं हमने घोषित भी की है, इम्प्लीमेंटेशन भी शुरू हुआ है। महाराष्ट्र के वधवान में छिहत्तर हजार करोड़ की लागत से मेगा पोर्ट बनेगा, जो पहले दिन से ही विश्व के दस प्रमुख बंदरगाहों में शामिल होगा। पच्चीस हजार अनकनेक्टेड गांवों को कनेक्टिविटी दी जाएगी। पचास हजार छह सौ करोड़ की लागत से भारत के बड़े रोडों को भी बढ़ाने का निर्णय नरेंद्र मोदी सरकार ने किया है।
ప్యారిస్ ఒప్పందంలోని అన్ని సూచీలను గడువు కంటే ముందే చేరుకున్న అతి కొద్ది దేశాల్లో భారత్ నిలిచిందని కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు పంతొమ్మిదవ సీఐఐ ఐటీసీ సుస్థిరత సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ సుస్థిర జీవన శైలికి మార్గం సుగమం అవుతుందని, పునర్వినియోగం, రీసైక్లింగ్పై ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు. ప్రతి ఒక్కరికీ గౌరవప్రదంగా జీవించే హక్కు ఉందని, సుస్థిరత దీనికి ప్రధాన అంశమని మంత్రి పేర్కొన్నారు. సుస్థిర వాతావరణాన్ని సాధించేందుకు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు అమెరికాలో పర్యటించనున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అమెరికా అధ్యకుడు జో బైడెన్ ఆధ్వర్యంలో విల్లింగ్టన్ వేదికగా జరగనున్న నాలుగవ క్వాడ్ సదస్సులో నరేంద్ర మోదీ పాల్గొంటారని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాగా ఈ సంవత్సరం క్వాడ్ సదస్సు భారత్లో నిర్వహించాల్సి ఉంది. కానీ అమెరికా విజ్ఞప్తి మేరకు రెండు పేల ఇరవై ఐదులో నిర్వహించేందుకు భారత్ అంగీకరించింది. క్వాడ్లో భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ సభ్యదేశాలుగా ఉన్నాయి. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ ఈరోజు న్యూఢిల్లీలో కాప్ నైన్ బ్యూరో రెండవ అధికారిక సమావేశానికి, ఫండ్ అప్రూవల్ కమిటీ యొక్క మూడవ సమావేశానికి అధ్యక్షత వహించారు. క్రీడల్లో డోపింగ్ను అరికట్టడానికి UNESCO International Convention Fund Approval Committee సమావేశాలు చేపడుతోంది. రెండు రోజుల పాటు జరగనున్న ఈ అత్యున్నత స్థాయి సమావేశాలు డోపింగ్కు వ్యతిరేకంగా పోరాడడంలో ప్రపంచ సహకారాన్ని ముందుకు తీసుకువెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ప్రపంచ డోపింగ్ నిరోధక ప్రయత్నాల్లో ప్రముఖ పాత్ర పోషించడానికి భారతదేశం యొక్క నిబద్దతను డాక్టర్ మాండవీయ తన ప్రారంభ ప్రసంగంలో ప్రస్తావించారు. భవిష్యత్ తరాలకు క్రీడల సమగ్రతను కాపాడడంలో అంతర్జాతీయ సహకారం కీలక పాత్ర అని ఆయన వ్యాఖ్యానించారు. భారతదేశపు ఈక్విటీ బెంచ్ మార్క్ సూచీలు సెన్సెక్స్, నిఫ్టీలు ఒక్కొక్కటి సున్నా పాయింట్ ఒకటి శాతం లాభంతో ఈరోజు సానుకూలంగా ముగిశాయి. ముగింపు సమయానికి సెన్సెక్స్ తొంభై పాయింట్లు లాభపడి ఎనబై మూడు పేల డెబ్బై తొమ్మిది వద్ద, ఎన్ఎస్ఈ నిఫ్టీ ముప్పై నాలుగు పాయింట్లు లాభపడి ఇరవై ఐదు పేల నాలుగు వందల పద్దెనిమిది వద్ద ఉన్నాయి. ఎన్ఎస్ఈలో నూట నలభై ఎనిమిది కంపెనీలు యాభై రెండు వారాల గరిష్ట స్థాయికి తాకగా ఇరవై ఎనిమిది కంపెనీలు యాభై రెండు వారాల కనిష్ట స్థాయిని తాకాయి. సెన్సెక్స్ సూచీలో ముప్పై కంపెనీల్లో పదిహేను లాభాలతో స్థిరపడ్డాయి. అమెరికా డాలర్తో పోలిస్తే భారతీయ రూపాయి పదమూడు పైసలు పెరిగి ఎనబై మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలకు చేరుకుంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జల సంరక్షణకు ఆధునిక పరిష్కార మార్గాలతో ముందుకు రావాలని రాష్టపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. మహిళల భాగస్వామ్యంపైనే దేశాభివృద్ది ఆధారపడి ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే పదిహేను లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను ప్రారంభించామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకురాలు అతిశీను ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆ పార్టీ ప్రకటించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.